మీ వెన్నెముక సమస్యలకు ఏకైక శాశ్వత పరిష్కారం doctor Jadhav Sadan spine, Chikkadpally RTC cross roads, Hyderabad.
నమస్తే, మీరు చూస్తున్నది ఆర్టీవీ, నేను మురళీకృష్ణ. గోదావరి జిల్లాలు అంటే మనకి గుర్తుకొచ్చేవి ప్రకృతి అందాలే కాదు, రకరకాలైన రుచికరమైన వంటలు కూడా మనకు గుర్తుకొస్తాయి. అలాగే గోదావరి జిల్లాల్లో కోనసీమ పేరు చెప్తే చాలు చాలా రుచికరమైన వంటలన్నీ కూడా మనకు నోరూరుస్తూ ఉంటాయి. అలాగే కోనసీమ ముఖద్వారం రావులపాలెం పేరు చెప్తే దీనికి village of food అనే పేరు. అంటే రావులపాలెంలో దాదాపు 70 రెస్టారెంట్లు ఉన్నాయి, చాలా మందికి తెలియదు. అంటే భోజన ప్రియులు, ఈ చుట్టుపక్కల భోజన ప్రియులు అందరూ కూడా ఈ రావులపాలెం వచ్చి ఈ రెస్టారెంట్లో తిని వెళ్తారు. ఈ రెస్టారెంట్లో నెంబర్ 1 రెస్టారెంట్ ఒకటి ఉంది, అదే విక్టరీ రెస్టారెంట్. చూడొచ్చు మనం, విక్టరీ గార్డెన్ రెస్టారెంట్ బోర్డు చూడొచ్చు. ఏంటి దీనికి ఇంత ప్రత్యేకత ఏంటని అనుకుంటున్నారా? kunda biryani పేరు చెప్తే నోరూరని వాళ్ళంటూ ఎవరు ఉండరు. కుండ బిర్యానీకి ఫేమస్ ఏదన్నా ఉన్నదంటే ఖచ్చితంగా ఈ విక్టరీ గార్డెన్ రెస్టారెంట్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే గత 18 సంవత్సరాలుగా ఈ రెస్టారెంట్లో kunda biryani చేస్తూ భోజన ప్రియులందరినీ అలరిస్తున్నారు. అసలు ఈ kunda biryani ఎలా తయారు చేస్తారు, ఇక్కడ తయారు చేసి కుండ బిర్యానీకి ప్రత్యేకత ఏంటి అనే విషయాలన్నీ కూడా రెస్టారెంట్లోకి వెళ్ళి తెలుసుకున్నారండి. కుండ బిర్యానీకి ఎంతో పేరు మోసిన ఈ విక్టరీ రెస్టారెంట్లో kunda biryani ఎందుకు అంత రుచిగా ఉంటుంది, ఇక్కడే ఎందుకు అంత రుచిగా ఉంటుంది అన్న విషయం తెలుసుకోవాలంటే ఇది ఎలా తయారు చేస్తారన్నది తెలుసుకోవాలి. ఈ రెస్టారెంట్లోకి వెళ్ళి ఈ kunda biryani ఎలా తయారు చేస్తారు, అందులో వాడే పదార్థాలు ఏంటి, ఏ ఏ పదార్థాలు కలుపుతారు, ఎందువల్ల ఇక్కడ చేసిన ఈ కుండ బిర్యానీకి అంత టేస్ట్ ఎందుకు వస్తుందనే విషయం తెలుసుకోవాలంటే తయారు చేసి విధానం మనం చూడవలసిందే ఖచ్చితంగా. అందుకనే మనం ఈ విక్టరీ కిచెన్లోకి వెళ్ళి ఎలా తయారు చేస్తారనే విషయం తెలుసుకుందాం రండి. kunda biryani తయారీలో వాడే మసాలా దినుసులన్నీ ఇవే చూడొచ్చు మనం. ఈ కుండ బిర్యానీలో ఏమేమి మసాలాలు వాడతారండి ఒకసారి చెప్పండి.
పసుపు, అల్లం,
ఇది
పసుపు, మీట్ మసాలా, కారం, ఉప్పు, మసాలాలు, ధనియాల పొడి, ఇలాచి, వెల్లుల్లి, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్.
అదే దాదాపు 12 రకాల మసాలా ఐటమ్స్ అన్ని కూడా ఈ కుండ బిర్యానీలో వేస్తారు. ఈ కుండ బిర్యానీకి ఒక ప్రత్యేకమైన ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములాలో తయారు చేస్తేనే kunda biryani టేస్ట్ అనేది వస్తుంది. చాలా మంది చూస్తాం kunda biryani అని చూస్తాం, కానీ ఇక్కడ ఈ హోటల్లో చేసిన టేస్ట్ అయితే ఏ హోటల్లోని రాదు.
ఆయిల్ వేస్తుంది కదా, ఫింగర్ ఆయిల్ వేస్తుందా, ఆయిల్ పెరుగు.
ఫస్ట్ ఎలా తయారు చేస్తారండి ఇది?
చికెన్ వేస్తామండి. చికెను, పెరుగు, పసుపు, అల్లం, కారం, మసాలాలు బాగా పట్టించి ఒక గంట సేపు నానబెడతాం.
గంటసేపు నానబెడతారు.
గంట సేపు నానబెడతాం. అప్పుడు రేకు మీద ఎలా పెట్టానే హాఫ్ బాయిల్ చేస్తాం.
ఎంతసేపు?
పావుగంట హాఫ్ బాయిల్ చేస్తాం.
పావుగంట హాఫ్ బాయిల్ చేస్తారు.
మళ్ళీ మన సిమ్లో పెట్టేసి రైస్ రెడీ చేస్తాం. రైస్ రెడీ అవుతుంది.
రైస్ kunda biryani సంబంధించి ప్రిపరేషన్లో చూడొచ్చు మనం.
మసాలా
ఈ చికెన్లో మసాలాలో దట్టించి దాన్ని హాఫ్ బాయిల్ చేస్తారు స్టవ్ మీద పెట్టి. ఒకసారి చూడొచ్చు మనం హాఫ్ బాయిల్ చేసిన చికెన్ని. ఇది హాఫ్ బాయిల్ అంటే ఇది 15 మినిట్స్ ఇలా స్టవ్ మీద ఉడికిస్తారు.
తింటాం. రైస్ రెడీ చేసుకుంటాం. రైస్
ఇది అలా ఉడుకుతుండగానే పక్కన మన బిర్యానీకి అవసరమైన రైస్ రెడీ చేస్తూ ఉంటారు.
తీసుకోండి.
చెయ్యండి. బిర్యానీకి సంబంధించి రైస్ ప్రిపేర్ చేస్తున్నారు. అది ఇందులో ఈ రైస్ ఎంతసేపు అండి ఉడికింటారు? ఇది
పావుగంట.
పావు గంట.
ఒక
ఈ రైస్ అందులో ఏ రైస్ వాడతారు మీరు?
70% ఉన్నాయి ఉడకాలి. 70% ఉడకాలండి.
రైస్ ఏ రైస్ వాడతారు?
రైస్ మంచి క్వాలిటీ అండి.
అదే బాస్మతి రైసా మామూలుగా?
బాస్మతి రైస్ క్వాలిటీ.
బాస్మతి రైస్లో నెంబర్ 1 క్వాలిటీ వాడతారు. అంటే ఈ రైస్ 70% ఉడకాలంటే 70% ఉడకాలి. 70% ఉడికిన తర్వాత ఏం చేస్తారండి?
పీసులు పైన వేస్తామండి, వేస్తుందండి.
ఆ పీసుల్లో కలుపుతారు.
ఒక పావుగంట రెడీ అవుతుంది. ఒక 20 నిమిషాలు.
తర్వాత పావు గంటకి రెడీ అవుతుంది.
కింద రేకు రేకు ఉంటుంది కదా.
ఈ దమ్ మసాలా కలిపిన చికెన్ మిశ్రమం అయితే ఉడికింది. ఇందులో ఇప్పుడు బిర్యానీ బ్రౌన్ ఆనియన్ అంటారు, కొత్తిమీర.
రైస్ వేసేస్తాం. హాఫ్ బాయిల్ రైస్, ఉడికిన రైస్.
హాఫ్ బాయిల్డ్ అదే సగం ఉడికిన రైస్ వేస్తున్నారు ఇప్పుడు. నెంబర్ 1 బాస్మతి రైస్ అండి ఇది. తర్వాత నెయ్యి, గీ, నెయ్యి వాడుతున్నారు.
నెయ్యి అండి, ఇలాచి పొడి అండి,
ఇలాచీ పొడి,
బ్రౌన్ ఆనియన్,
మళ్ళీ బ్రౌన్ ఆనియన్ వాడుతున్నారు. అంటే వేపిన నూనెలో వేపిన ఉల్లిపాయలు అండి అవి, బ్రౌన్ ఆనియన్.
ఉల్లిపాయ ఉల్లిపాయ, జీడిపప్పు అండి,
జీడిపప్పు, జీడిపప్పు కూడా కలిపారు. అంటే ఇప్పుడు మనం హాఫ్ బాయిల్డ్ అయిన చికెన్ మిశ్రమం, ఇప్పుడు హాఫ్ బాయిల్డ్ అయిన రైస్ రెండు కలిపి ఇప్పుడు ఉడకబెడతారు. ఇది పూర్తిగా ఉడికిన తర్వాత ఈ kunda biryani తయారవుతుంది. kunda biryani తయారైతే kunda biryani అయిపోయినట్టు కాదు, ఆ తర్వాత ప్రాసెసింగ్ ఏంటనేది మళ్ళీ చెప్తాను.
15 నిమిషాలు ఉండాలంటే అలాగా
ఎంతసేపు?
15 నిమిషాలు
దాదాపు ఇలా స్టవ్ మీద పెట్టిన తర్వాత 15 నిమిషాలు ఉడకాలంట. 15 నిమిషాలు ఉడికిన తర్వాత ఆ kunda biryani ఎలా తయారైందనేది చూద్దాం. చూడొచ్చు, నోరూరించే kunda biryani రెడీ అయిపోయింది. ఈ కుండలను చూడొచ్చు మనం. ఈ కుండల్ని హీట్ చేసిన తర్వాత ఒక స్పెషల్ ఫార్ములా హీట్ చేసిన తర్వాత ఒక స్పెషల్ మిశ్రమాన్ని నెయ్యిలో కలిపి ఆ నెయ్యిని లోపల రాస్తారు. లోపల రాసిన తర్వాత ఇందులో kunda biryani దీంట్లో నింపి సర్వ్ చేస్తూ ఉంటారు. ఆ విధానం చూడొచ్చు మనం. ఎన్ని పీసులు వేస్తారండి?
3 పీసులు వేస్తాం సార్.
3 పీసులు,
2 పీసులు వచ్చి ఒక కబాబ్ వస్తుంది.
2 పీసులు ఒక కబాబు వేస్తారంటే ఈ బిర్యానీలో. నల్ల అదిరిపోతుందండి. ఆ వేడిగా వచ్చి ఆవిరి ముక్కు ఎక్కడో మనకి బ్రెయిన్లో ఎక్కడో తాగుతుంది. ఇప్పుడే తినేద్దామన్నంత ఆతృతగా ఉంది ఈ బిర్యానీ చూస్తుంటే. ఇలాగా ఇందులో కూడా మళ్ళీ మిక్స్ చేస్తూ ఉంటారు.
మసాలా మిక్స్ చేయాలి.
లోపలేసిన తర్వాత ఈ రెండు రకాలు ఉంటాయి, కింద పైన తేడా ఉంటుంది.
మసాలా మిక్స్ చేస్తాం.
చికెన్ మిశ్రమాన్ని ఈ బిర్యానీ మిశ్రమాన్ని కలిపి ఈ kunda biryani అంటారు. ఈ కలిపిన తర్వాత ఈ చికెన్ పీసులు వేసిన తర్వాత కుండలో ఫిల్ చేస్తారు. బా, చాలా కాలిపోతుంది. వేడి వేడి kunda biryani అయితే రెడీ అయిపోయింది మనకి, చూడొచ్చు. ఇలా తయారైన బిర్యానీని కుండల్లో వేసి kunda biryani వీళ్ళు అమ్మటం చేస్తూ ఉంటారు, చూడొచ్చు. కుండ చాలా వేడిగా ఉంది, కాలుతుంది. బిర్యానీ తయారైన తర్వాత ఈ కుండల్లో వేసే వినియోగదారులకు ఇస్తూ ఉంటారు. తయారైన బిర్యానీని డైరెక్ట్ కుండలో వేసేటువంటి జరగదండి. కుండని హీట్ చేసి, ఆ హీట్ చేసిన తర్వాత కుండలో నెయ్యి రాసి, నెయ్యే కాకుండా ఒక ప్రత్యేకమైన మసాలా మిశ్రమాన్ని కూడా రాసిన తర్వాత ఈ కుండలో వేసి ఆ వచ్చిన వాళ్ళు విక్రయిస్తూ ఉంటారు. అందుకనే ఈ రెస్టారెంట్లో ఈ కుండ బిర్యానీకి అంత ప్రాముఖ్యత. ఈ ఉమ్మడి గోదావరి జిల్లాల పేరు చెప్తేనే సినిమా షూటింగ్లకి ప్రసిద్ధి అండి. సినిమా షూటింగ్లకి ఈ విక్టరీ రెస్టారెంట్కి ఒక అవినాభావ సంబంధం ఉంది. అవినాభావ సంబంధం ఏంటంటే, ఈ సినిమా ప్రియులు ఎక్కువగా భోజన ప్రియులై ఉంటారు. ఈ సినిమా షూటింగ్ నటినట్లు ఎక్కువ శాతం నటినట్లు ఈ చుట్టుపక్కల ఎక్కడైనా షూటింగ్ జరుగుతుంటే ఖచ్చితంగా ఈ విక్టరీ రెస్టారెంట్ వచ్చి ఈ విక్టరీ రెస్టారెంట్లో కుండ బిర్యానీని రుచి చూడకుండా వదలరు. అలాగే రావటం అవకాశం లేని వాళ్ళు ఇక్కడి నుంచి పార్సిల్ తెప్పించుకుని ఆ షూటింగ్లో తింటూ ఉంటారు. అంటే చూడొచ్చు మనం ఈ విక్టరీ రెస్టారెంట్లో ఉన్న కుండ బిర్యానీకి ఎంత ప్రాముఖ్యత ఉన్నదనేది మనకి ఈ సినిమా నటీనటులు వచ్చి ఇక్కడ తింటున్నారంటేనే మనకు అర్థమవుతుంది.
వేడి వేడి kunda biryani రెడీ అయిపోయిందండి. దీని టేస్ట్ చూద్దాం అసలు. ఇది అప్పుడే గంటన్నర నుంచి ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు తయారవుతుందో తినేద్దామని అంత ఆతృతగా ఉంది. ఎందుకంటే చాలామంది చెప్పారు, ఈ రావులపాలెం విక్టరీ రెస్టారెంట్లో మీరు kunda biryani ఒకసారి తిన్నారంటే పదే పదే తింటారని చెప్పారు. ఆ టేస్ట్ ఏంటో ఇప్పుడు తొందరలోనే రుచి చూసేద్దాం రండి. ఆ కవర్ తీయగానే నెయ్యి వాసన ఒక్కసారి గుమగుమలు ఆడిపోయింది. ఇది kunda biryani, ఒక kunda biryani అంటే ఒక్కరు తినలేరండి, అది ఇద్దరే సరిపోద్ది. ఇది చూడొచ్చు మనం. బా పీస్ చూసారా ఎంత పెద్ద పీస్ ఉందో. కబాబు, ఈ దమ్ పీసులు అంటారు, చెయ్యి కాలిపోతుందండి, దమ్ పీసులు అంటారు. స్మెల్ అయితే చాలా నెంబర్ 1 స్మెల్ వస్తుంది, తినేద్దామని ఉంది. అమోఘంగా ఉందండి టేస్ట్ అయితే మాత్రం. నిజంగా కూడా నేను బిర్యానీ చాలా బిర్యానీలు తిన్నాను, కానీ kunda biryani టేస్ట్ అయితే నెంబర్ 1 అమోఘం అనమాట. చాలా బాగుంది, చూద్దాం. ఆహా ఏమి రుచి, తినగా మైమరచి. ఈ మాట ఎవరన్నారో కానీ నిజంగా కూడా ఈ కుండ బిర్యానీకి అయితే ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుద్ది. అంత అద్భుతమైన టేస్ట్ ఉంది ఇక్కడ. స్పెషల్గా మళ్ళీ ఇందులో fry piece, chicken fry piece కూడా వేసారండి. ఏంటో ఈ బిర్యానీ ఒకటే అనుకున్నాను, ఈ హోటల్లో ఏదైనా సరే ముందు మన నోట్లోకి వెళ్ళటానికి ముందన్న నాసికా పుటాలు అదిరిపోతున్నాయి. వాళ్ళు తెచ్చేటప్పుడు ఆ స్మెల్కే అలా చాలా మనం ఎప్పుడు తినేస్తామన్నంత ఆతృత వస్తుంది. అంత గొప్పగా ఉంది హోటల్లో. నిజంగా కూడా kunda biryani అంటే ఏంటో ఏంటో అనుకున్నాను, చాలా చోట్ల తిన్నాను, కానీ ఈ టేస్ట్ అయితే మొట్టమొదటిసారి రుచి చూస్తున్నానని చెప్పొచ్చు. అంత అద్భుతంగా ఉంది ఇది, నిజంగా కూడా ఎక్సలెంట్ అనమాట. అంత క్లాస్గా ఉంది. చికెన్ కూడా, ఈ చికెన్ ముక్క కూడా కలుపుకుని ఆ చికెన్ కలుపుకుని తింటే ఎలా ఉన్నదో చెప్దాం.
కుండ బిర్యానీకి చికెన్ కొన్న అవినాభావ సంబంధం ఏంటనేది తినేవాళ్ళకే తెలుస్తుంది. ఈ బిర్యానీలో ఈ చికెన్ ముక్కలు కలుపుకుని తింటుంటే kunda biryani టేస్ట్ రెట్టింపు అయిందని చెప్పొచ్చు, అంత గొప్పగా ఉంది. ఈ హోటల్లో ఈ kunda biryani ఎంత ఫేమస్ అయిందనేది హోటల్ నిర్వహణ అడిగి చేసుకున్నాం. బద్రి గారు, ఏంటి మీ హోటల్లో ఈ ప్రత్యేకత ఏంటి ఈ బిర్యానీకి?
చికెన్ మసాలా దమ్ చేసి వస్తుందండి. మసాలాలు ప్రత్యేకంగా తయారు చేసి kunda biryani చేస్తామండి. 20 సంవత్సరాల నుంచి మా kunda biryani మాదే ఫేమస్ అండి.
20 సంవత్సరాల నుంచి మీదే ఫేమస్.
మాదే kunda biryani. ఎక్కడెక్కడ బయట నుంచి ఇలా హైవే నుంచి ఇలా వైజాగ్ వెళ్ళే వాళ్ళు కానీ, ఇలా హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు కానీ ప్రత్యేకంగా ఆగి ఇక్కడ తిని మరీ వెళ్తారండి. కొంతమంది ఫోన్ ద్వారా బుక్ చేసుకుని పట్టుకెళ్తూ ఉంటారండి.
వెళ్తాం. అది
మసాలా దమ్
నేను చాలా చోట్ల చూస్తూ ఉంటాను, కానీ మీ దగ్గర ఉన్నంత టేస్ట్ ఎక్కడ కనపడలేదు. అసలు ఏంటి ప్రత్యేకత ఏంటి? మీకు ఏదన్నా ప్రత్యేకంగా దీనికి స్పెషల్ ఫార్ములా ఉందా, లేదంటే అందరూ ఫాలో అయ్యే ఫార్ములాని మీరు వాడతారా?
స్టార్టింగ్ మొదలుపెట్టిందే మేమే అండి. రావులపాలెం మొదలు విక్టరీ గార్డెన్ రెస్టారెంట్ మొదలెట్టిందండి. తర్వాత అందరూ బయట అందరూ చేస్తున్నారు కానండి, మనం ఏంటంటే మసాలాలు మిక్స్ పెట్టి ఆ 20 సంవత్సరాల నుంచి అదే మాస్టర్ అదే కంటిన్యూ చేస్తున్నాం. మసాలాలు కానివ్వండి, క్వాలిటీ కూడా అలాగే పడుతుంది.
దాదాపు 20 సంవత్సరాల నుంచి ఈ హోటల్ రంగంలో ఉన్నారు. ఈ విక్టరీ గార్డెన్ రెస్టారెంట్ అంటే చాలా పేరు. నాన్ వెజ్ రెస్టారెంట్లో ఫస్ట్ స్టార్ట్ చేసింది వీళ్ళే. అలాగే కూడా ఈ నాన్ వెజ్ రెస్టారెంట్లో kunda biryani అనేది మొట్టమొదటిసారి తయారు చేసింది ఈ రెస్టారెంట్లోనే. ఇప్పటికీ కూడా ఆ కుండ బిర్యానీలో నెంబర్ 1గా వీళ్ళు అగ్రగామిగా కొనసాగుతున్నారంటే ఈ కుండ బిర్యానీకి సినిమా నటులు కూడా వచ్చి ఇక్కడ తిని రోజులు ఉన్నాయంటే ఈ రెస్టారెంట్లో ఈ kunda biryani టేస్ట్ ఎంత గొప్పదన్నది ఇప్పుడు నేను తింటుంటేనే నాకు తెలుస్తుంది. మీకు ఇలా చెప్తా ఉంటే నాకు ఎక్కడ ఇంకా తింటాం ఆగిపోయింది అనుకుంటున్నాను. ఇది మొత్తం తినేసిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను. చూశారు కదండి kunda biryani ఎలా తయారు చేస్తారని తెలుసుకున్నాం కదా మనం. ఈ విక్టరీ రెస్టారెంట్ పేరు చెప్తేనే ఈ కుండ బిర్యానీకి ఫేమస్ అండి. దాదాపు 20 సంవత్సరాల నుంచి ఇలా kunda biryani తయారీలో అగ్రగామిగా నిలుస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఇచ్చి టేస్ట్ అంత అద్భుతంగా ఉంటుంది. ఈ రెస్టారెంట్ ఎక్కడ ఉంటుంది అనే విషయం మీకు తెలియదు కదా. ఈ రెస్టారెంట్ రావులపాలెం ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉంటుందండి. ఎవరైనా ఖచ్చితంగా ఆహార ప్రియులు, భోజన ప్రియులు ఒక్కసారైనా ఈ రెస్టారెంట్కి వచ్చి ఈ kunda biryani రుచి చూడవలసిందే. ఇటువంటి మంచి మంచి స్టోరీలు, వెరైటీ వెరైటీ కథనాల కోసం please like, share and subscribe RTV.